అందరికీ నమస్కారం. ఈరోజు సూళ్లూరుపేట నియోజకవర్గం మహిళా ఇన్ఛార్జిగా పులి శైలజ గారిని నియమిస్తూ ఆమెకి నియామక పత్రం అందజేయడం జరిగింది. అంటే ఆంధ్రప్రదేశ్ దేవాంగ అభ్యుదయ సేవా సంఘం ఆవిర్భావంలో తను కూడా తన వంతు పాత్ర పోషిస్తానని, నియోజకవర్గంలోని దేవాంగుల శ్రేయస్సుకు తను తన సహాయ సహకారాలు అందిస్తానని ముందుకు రావడంతో ఆమె విజ్ఞప్తిని దృష్టిలో పెట్టుకుని ఆమెకి ఇవాళ ఇక్కడ గ్రామంలో నియామక పత్రం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇప్పటివరకు సూళ్లూరుపేట నియోజకవర్గంలో గతంలో సూళ్లూరుపేట వైస్ సర్పంచ్గా మన్నెముద్దు శ్రీనివాసులు, తర్వాత వచ్చి సూళ్లూరుపేట పాలక మండలి మాజీ సభ్యురాలుగా మన్నెముద్దు పద్మజ, అదేవిధంగా సూళ్లూరుపేట మాజీ కౌన్సిలర్గా ప్రస్తుతం దేవాంగ అభ్యుదయ సేవా సంఘం రాష్ట్ర మహిళా అధికార ప్రతినిధిగా బుద్ధి విజయలక్ష్మి, తర్వాత మన్నార్పోలు నుంచి ఉమ్మిటి రమ్య, వీళ్ళందరూ కూడా దేవాంగ సామాజిక వర్గానికి చెందిన ప్రతినిధులుగా ఇప్పటి వరకు గుర్తింపు పొందున్నారు. అదేవిధంగా టీడీపీ సాధికారక సమితి పార్లమెంటు కన్వీనర్గా శివశంకర్ నాబా మున్రాజు కూడా బాధ్యతలు నిర్వహిస్తూ ఉన్నారు. ఇంకా కూడా చేనేత రంగంలో కానీ వివిధ రంగాల్లో కానీ అనేక మంది ముందుకు వస్తుండడం విశేషం. అందులో భాగంగా దేవాంగ సంఘం అభివృద్ధితో పాటు సమాజంలో కూడా కొన్ని సమస్యలను పరిష్కరించే దిశగా మహిళల అభివృద్ధి అన్నతికి ముందుకు రావడం కోసం పులి శైలజ గారికి ఇవాళ నియామక పత్రం అందజేయడం జరిగింది. అందరూ కూడా దేవాంగ అభివృద్ధితో పాటు సమాజంలో ఉన్న సమస్యల పరిష్కారంలో కూడా తమ వంతు బాధ్యత నిర్వహించాలని ఆంధ్రప్రదేశ్ దేవాంగ అభ్యుదయ సేవా సంఘం రాష్ట్ర కన్వీనర్ అయిన గుత్తి త్యాగరాజు నేను అందరినీ కోరుకుంటున్నాను. అందరూ ఐకమత్యంతో మెలిగి రాజకీయాలకు అతీతంగా ఈ సమాజ అభివృద్ధిలో పాటుపడాలని అందరినీ హృదయపూర్వకంగా కోరుకుంటూ, ఇప్పటివరకు ముందుకు వచ్చిన వాళ్ళందరికీ కూడా తగు సహాయ సహకారాలు అందిస్తామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై భారత్, జై దేవాంగ.
దేవాంగ అభ్యుదయ సేవా సంఘం ఇన్ఛార్జిగా బాధ్యతలు ఇవాళ చేపట్టడం జరిగింది. నా వంతు దేవాంగ అభ్యుదయ సేవా సంఘానికి కృషి చేస్తానని తెలియజేస్తున్నాను.